బ్రేకింగ్ లో చూస్తున్నాం. నిర్మల్ జిల్లా కడెం మండలంలోని పెద్దూరు తాండా గిరిజన రైతు మోహన్ నాయక్ నకిలీ విత్తనాలు కొని మోసపోయాడు. జూన్లో కడెం మండలంలోని శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ లో కావేరీ 468 హైబ్రిడ్ ప్యాడీ 3 కిలోల బ్యాగ్ కొనుగోలు చేశాడు. 3 ఎకరాల్లో వరి నాట్లు వేసిన 2 నెలలకు 3 ఎకరాల్లో రాగి బొంగు మాదిరిగా వరి కర్రలు మారిపోతున్నాయి. దీంతో రైతు ఆ విత్తనాలు కొనుగోలు చేసిన ఫర్టిలైజర్ యజమాని సురేందర్ను కలిసి వివరించాడు. ఆయన పట్టించుకోకపోవడంతో సంబంధిత వ్యవసాయ శాఖ అధికారి ఆఫీసులో ఫిర్యాదు చేశాడు. అధికారులు కూడా పట్టించుకోవడం లేదని రైతు వాపోయాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నకిలీ విత్తనాలను విక్రయించిన ఫర్టిలైజర్ యజమానిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. విత్తనాల విక్రయ కేంద్రాన్ని సీజ్ చేసి యజమానిపై కేసులు నమోదు చేసి తనకు నష్టపరిహారం ఇప్పించాలని కోరాడు.
1270 రూపాయలకు ఒక బ్యాగ్ తీసుకున్నా, 10 బ్యాగులు తీసుకున్నా. నాటేసే వరకు రాయి గొట్టాలు వెళ్తున్నాయి. ఈ రాయి గొట్టాలు ఇవి. దీనివల్ల నష్టము వేసిన కర్ర నాలుగు కర్రలు కూడా మొత్తానికి అన్నిటి కర్రలకు రాయి గొట్టాలు వెళ్ళినాయి. నేను పోయి అడిగినా కానీ స్పందన ఇవ్వడం లేదు, మాట్లాడటం లేదు. నేను వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేస్తానని, మళ్ళీ జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు చేస్తాను. 4G కూడా చల్లిన, ఒక ఎకరానికి 10 కిలోలు గంట మందు కూడా చల్లిన, కానీ ఈ పంట నష్టం ఈ సేమ్ ఇంతే అయిపోయింది. బీస్ బీస్ వాడినా ఇవ్వరిదాకా ఊరియా కూడా వాడలే, ఒక చుక్క కూడా ఊరియా వాడలే. ఫస్ట్ బీస్ బీస్ వాడినా, ఆ తర్వాత రెండోసారి బీస్ బీస్ వాడినా ఊరియా వాడలే. ఈ మందులు కూడా వాడినా, పైన పిచికారి కూడా చేసిన అయినా కానీ ఇలాగా రాయి గొట్టాలు వెళ్ళినాయి, పంట నష్టం వెళ్ళింది. 1270 రూపాయలకు ఒక బ్యాగ్ తీసుకున్నా, 10 బ్యాగులు తీసుకున్నా.
హైదరాబాద్ రాయదుర్గంలో Cyber Hope Help Initiative Foundation ఆధ్వర్యంలో రూపొందించిన హోప్ ఐను మంత్రి శ్రీధర్బాబు ఆవిష్కరించారు. తెలంగాణను ఇన్నోవేషన్ హబ్గా తీర్చిదిద్దాలన్నదే తమ ప్రభుత్వ సంకల్పమని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. ప్రజల ప్రాణాలను కాపాడే ఆవిష్కరణలకు అన్ని రకాలుగా అండగా ఉంటామని ఆయన తెలిపారు. సమాజంలో వేగంగా పెరుగుతున్న ఒత్తిడి, ఆందోళన, మానసిక సమస్యలకు పరిష్కారం చూపించగల సామర్థ్యం టెక్నాలజీకి ఉందని మంత్రి తెలిపారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మంత్రి హోదాలో మొదటిసారి సిరిసిల్లకు ఇచ్చేశారు మంత్రి గడ్డం వివేక్. సకల జనుల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్ రేసు కేసు లొట్టపీస్ కేసు అన్న కేటీఆర్ మాటలపై మంత్రి వివేక్ వెంకటస్వామి ఫైర్ అయ్యారు. అదొక లొట్టపీస్ కేసు అయినప్పుడు ఎందుకు భయపడుతూ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో చెప్పాలన్నారు. ప్రజల ఓటు ద్వారా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టే విధంగా తీర్మానం చేశారని, కేవలం కమిషన్లు దోచుకోవడం కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టడం జరిగిందని అన్నారాయన. రాష్ట్రపతి తర్వాత అత్యున్నత స్థానం ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణ గెలుపొందడం దక్షిణ భారతానికే గర్వకారణమని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ తెలిపారు. ఎంపీ ఈటెల రాజేందర్ కంటోన్మెంట్ 6వ వార్డు కార్తీక్ ఎన్క్లేవ్ను సందర్శించారు. ఇప్పటికే డ్రైనేజ్ పైప్ లైన్ పనుల కోసం 22 లక్షల నిధులు మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు. ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన రాధాకృష్ణన్ అంకుటిత దీక్షతో, కమిట్మెంట్తో పనిచేస్తారన్నారు. ప్రజాస్వామ్య పరిపుష్టికి నాంది పలుకుతారని వెల్లడించారు. వైసీపీ చీఫ్ జగన్ కు సీఎం chandrababu కౌంటర్ ఇచ్చారు. మెడికల్ కాలేజ్ అంటే ఏంటో తెలియని వాళ్లు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. భూమి ఇవ్వగానే అది మెడికల్ కాలేజీ అయిపోదన్నారు. మెడికల్ కాలేజీల అంశంపై అసెంబ్లీలో చర్చకు రావాలంటూ సవాల్ విసిరారు. అసెంబ్లీకి వచ్చి చర్చిస్తే ఈ అంశంలో అసలు ఎవరేం చేశారో తేలిపోతుందన్నారు. వైసీపీ నేతలకు అసెంబ్లీకి వచ్చి చర్చించే దమ్ముందంటూ ఛాలెంజ్ చేశారు ఆయన.
అసెంబ్లీ సమావేశాలలో ఇప్పుడు నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇచ్చాను. ఈ ఇచ్చిన ఇంతసేపు ప్రజెంటేషన్ నాకు అసెంబ్లీలో కూడా ఈ మాదిరిగా ఇవ్వగలిగితే ప్రజల సమస్యలు బయటికి వస్తాయి. 175 మందిలో నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నీకు ఇంతే సమయం ఇస్తాం 5 నిమిషాలు అందరితో పాటు, దాంట్లోనే నువ్వు చెప్పాలా అని అంటే ఎవడు చెప్పగలుగుతాడు, ఏమని చెప్పగలుగుతాం? నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇస్తే 3 టాపిక్ల మీద మీకు పూర్తి అవగాహన ఇచ్చిన, ఇంతసేపు మీరు నాకు అవకాశం ఇచ్చితే, మరి లీడర్ ఆఫ్ the opposition అనే వ్యక్తి మాట్లాడినప్పుడు సమగ్రంగా తాను మాట్లాడే అవకాశము, పరిస్థితులు అసెంబ్లీలో స్పీకర్ ఇవ్వాల్సిన ధర్మం స్పీకర్కు ఉంది. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ. కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్న అపోజిషన్లో ఉన్నాయంటే అది లేదు. ఆ పార్టీని ప్రతిపక్షం ఎందుకంటంలా? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆ ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనే ఉంటాడు, ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు. సభా అధ్యక్షునితో సమానంగా మైక్ ఇవ్వాల్సి వస్తుంది.
ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా. లేకపోతే రాజకీయాలకు అర్హులా ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని. శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు. తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ pawankalyan.
హైదరాబాద్ బోయినపల్లిలో కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. 1వ వార్డులో ఉన్న సమస్యలపై ప్రజల అధికారులకు ఫిర్యాదు చేశారు. వీలైనంత త్వరగా సమస్యలకు పరిష్కారం లభించే విధంగా కృషి చేస్తామని శ్రీ గణేష్ తెలిపారు. సమస్యలకు అనుగుణంగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పారు.
ఈ సమస్యలు పరిష్కరిస్తాం. ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఒకలాగా ఉంటుంది, రాష్ట్రంలో ఉన్న కాన్స్టిట్యున్సీలు అంతా ఒకలాగా ఉంటుంది. రాష్ట్రం అంతటా స్టేట్ గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ డిఫెన్స్ అధీనంలో ఉంటుంది కాబట్టి 90% కంటోన్మెంట్ బోర్డు ఇక్కడ మున్సిపల్ బాడీ కాబట్టి ఇక్కడ వాళ్ళ మున్సిపల్ బాడీ అయిన కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు స్టేట్ వాళ్ళతోటి చాలా వరకు కోఆర్డినేషన్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకే ఇద్దరు శాఖలని ఇక్కడ తీసుకొచ్చి ఈ యొక్క ఆర్గనైజ్ చేయడం ఈ ప్రోగ్రాంలో అనేక సమస్యలు మా దృష్టికి వచ్చిన దాన్ని అన్ని రికార్డ్ చేసుకున్నాం. ఏదేదైతే బడ్జెట్లో పెట్టాలనో, ఏ విధంగా అయితే మీకు అందరికీ తెలుసు, కంటోన్మెంట్లో డెవలప్మెంట్ జరగాలంటే కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో అజెండాలో పెట్టాలి. పెట్టిన దాన్ని రిజల్యూషన్ అయితే వర్క్ డెవలప్మెంట్గా మారుతుంది. కాబట్టి ఇవన్నీ ఫీడ్ చేసుకుని అన్ని కంపల్సరీ కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో ప్రతిపాదించే విధంగా ఇవన్నీ బడ్జెట్ శాంక్షన్ అయ్యే విధంగా చూసి సమస్యలు పరిష్కరిస్తాం.
ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు తమతో అమానుషంగా ప్రవర్తిస్తున్నారని ఇదే విషయంపై కలెక్టర్ను కలుస్తామంటూ గురుకుల పాఠశాల విద్యార్థులు హల్చల్ చేశారు. చివరికి కలెక్టరే స్వయంగా వచ్చి వాళ్లతో మాట్లాడిన తర్వాతే శాంతించారు. వనపర్తి శివారులో ఉన్న చిట్యాల గ్రామ మహాత్మా జ్యోతిబాపులే బాలుర గురుకుల పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. తమ సమస్యలను ఎలా అయినా సరే కలెక్టర్కు తెలియజేయాలని నిర్ణయించుకుని 80 మంది 10వ తరగతి విద్యార్థులు ప్రహరీ దూకారు. దాదాపు 5 కిలోమీటర్ల దూరంలోని కలెక్టరేట్కు చేరుకోవడానికి పరుగు ప్రారంభించారు. ప్రిన్సిపల్ అప్రమత్తం చేయడంతో స్థానిక యువకులు, ఉపాధ్యాయులు, గ్రామీణ పోలీసులు కలిసి పిల్లలను పట్టుకున్నారు. విషయం తెలుసుకున్న కలెక్టర్ ఆదర్శ్ సురభి అధికారులను పాఠశాలకు పంపించారు.
కలెక్టర్ వస్తేనే మాట్లాడుతా ఉంటూ విద్యార్థులు భీష్మించి కూర్చోవడంతో ఆయన చేరుకున్నారు. చదువు ఒత్తిడితో మమ్మల్ని ఆటలకు దూరం చేశారని విద్యార్థులు వాపోయారు. ఏదైనా సమస్య వస్తే తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి వాళ్లతో తిట్టిస్తున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత విద్యార్థులు ఉపాధ్యాయులతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన కలెక్టర్ సరైన వసతులను కల్పించాలని, పాఠశాల ఆవరణలో ఫిర్యాదుల బాక్స్ ఒకటి పెట్టాలని, త్వరలోనే తల్లిదండ్రులతో కూడా సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇక ఆ తరువాత విద్యార్థులతో కలిసి భోజనం చేశారు.
ఫులే చిట్యాల కాలేజ్కి 10th class పిల్లలతోటి ఇంటరాక్ట్ కావడానికి మేము రావడం జరిగింది.
తగ్గించారు మీరు, చాలా ఎక్కువ.
వాళ్ళకి ఇక్కడ కొన్ని ఇష్యూస్ వాళ్ళు చెప్పినారు. వాళ్ళకి కొన్ని గేమ్స్ పీరియడ్ ఎక్కువ కావాలని చెప్పి, ఇంకా రాత్రిపూట 10 o'clockకి ఇప్పుడు పడుకుంటున్నారు, 9, 9:30కి పడుకుంటే వాళ్ళకి ఎక్కువ టైం పీరియడ్ కూడా పడుకోవడానికి వస్తుందని, అదే విధానంగా వాళ్ళకి స్టాఫ్కి ఉన్న కొన్ని ఇష్యూస్ కూడా మాకు తెలియజేశారు. అది ఆర్సీఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, నేను స్వయంగా ఇక్కడికి వచ్చి వాళ్ళతోటి మాట్లాడి ఈ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ కోసమే ఉంది, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేయడం జరిగింది. వాళ్ళ ఇబ్బందులు కూడా వన్ బై వన్ వాళ్ళకి చెప్పి అవన్నీ కూడా పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ఈరోజు వాళ్ళతోటే మేము లంచ్ కూడా చేయడం జరిగింది. ఆ 10th class అనేది చాలా ఇంపార్టెంట్, వాళ్ళకు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, దాని మీద కూడా దృష్టి పెట్టుకుంటూ ఖచ్చితంగా గేమ్స్ పీరియడ్స్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణలో యూరియా దొరక్క రైతుల బతుకులు ఆగమవుతున్నాయి. ఆఖరికి రైతులు యూరియా కోసం భిక్షాటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖరాకే గ్రామంలో రైతులు ఇంటింటికి తిరిగి యూరియా ఉంటే ఇవ్వండి అంటూ భిక్షాటన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు ఆఖరికి యూరియా కోసం భిక్షాటన చేయాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా దొరక్క రైతుల బ్రతుకులు ఆగమాగమయ్యాయని, ఇది మార్పు అంటే ఇదేనా అంటూ కాంగ్రెస్ తెలంగాణ రైతుల్ని మోసం చేస్తోందంటున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో గత 22 నెలల నుంచి ఎంతో రైతులకు కష్టాలు ఎదురవుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం ఇప్పుడు ప్రతి ఒక్కరు పంట వేసిండ్రు. మరి ఇప్పుడు యూరియా కోసం దుకాణాల పొంటి లైన్ల పొంటి నిలబడి యూరియా కోసం ఎంతో కష్టంగా చేస్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతి రైతుకు యూరియా అందజేస్తామని హామీ ఇచ్చి మరి ఇవాళ రైతులు దినమంతా లైన్ కు నిలబడి దొరకని పరిస్థితి ఉన్నది. మరి అలా ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల్ ముక్రాకే గ్రామంలో మరి ఒక రైతు దగ్గర 2 బస్తాలు ఉంటే ఒక 3 భాగాలు చేసి ఒక ముగ్గురు రైతులకు కొద్ది కొద్దిగా యూరియా వేయమని వాళ్ళు భిక్ష బాటన చేయడం ఇలా జరుగుతున్నది. ఎందుకంటే ఈరోజు వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సమయానికి యూరియా దొరకక పంటలు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అధికారులను అడిగితే మరి ఇవాళ మీకు ఏమైనా వరి ఉందా, మీకు యూరియా ఏం అవసరం ఉందని అడుగుతా ఉన్నారు. కాంగ్రెస్.
జగిత్యాల జిల్లా కల్లెడలో అనాగరిక ఘటన ఒకటి చోటు చేసుకుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇటీవల నిర్వహించిన వినాయక నవరాత్రుల సందర్భంగా గణపతి చందా ఇవ్వలేదని గ్రామానికి చెందిన 4 కుటుంబాలని కుల బహిష్కరణ చేశారు. అంతటితో ఆగారా అంటే ఆ కుటుంబాలతో ఎవరూ మాట్లాడకూడదంటూ ఊళ్ళో డప్పు చప్పులతో దండోరా కూడా వేయించారు. వెలివేసిన కుటుంబాలతో ఎవరైనా ఒకవేళ మాట్లాడితే 25,000 రూపాయల జరిమానా విధిస్తామని హుకుం జారీ చేసినట్లు బాధితులు జగిత్యాల రూరల్ పోలీసులను ఆశ్రయించారు. ఆ కుటుంబాలతో కులానికి చెందిన ఎవరైనా మాట్లాడినట్లుగా సమాచారం అందించిన వారికి 5,000 రూపాయల నజరానా కూడా ప్రకటించారు. ఈ ఘటనపై జగిత్యాల రూరల్ పోలీసులు విచారణ జరుపుతున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. జగిత్యాల జిల్లా కల్లెడలో అనాగరిక ఘటన ఒకటి చోటు చేసుకుంది. ఇటీవల నిర్వహించినటువంటి వినాయక నవరాత్రుల సందర్భంగా గణపతి చందా ఇవ్వలేదంటూ గ్రామానికి చెందిన 4 కుటుంబాలను కుల బహిష్కరణ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రవీందర్ సిద్ధంగా ఉన్నారు. రవీందర్, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? ఈ కేవలం వినాయక చందా ఇవ్వలేదంటూ 4 కుటుంబాల్ని కుల బహిష్కరణ చేశారంటున్నారు. ఏం చెప్తూ ఉన్నారు వాళ్ళు? అసలు ఓవరాల్ గా ఏం జరిగింది ఊళ్ళో?
ఎస్ రమణ, అయితే గడుస్తున్న కాలంలో మోడర్న్ యుగం వస్తుంది. కానీ మోడర్న్ యుగంలో కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా కులాల విభేదము, ఒకవైపు కులంలో ఉన్న వారిని వెలివేస్తున్న పరిస్థితులు అయితే చాలా వరకు చోటు చేసుకుంటున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మన జగిత్యాల జిల్లాలో కల్లెడ గ్రామంలో చూసుకుంటే వినాయక నవరాత్రి సందర్భంగా ఒకవైపు చందాలు ఇవ్వాలని కూడా అక్కడ ఉన్న కులస్తులు ఒక సర్కిల్లో వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఆ కులం సంబంధించి ఒక వినాయకుని పెట్టుకుంటారు. అయితే దానికి సంబంధించి వాళ్ళ కుల సభ్యులు అయితే ఎవరు ఉంటారో వాళ్ళందరి దగ్గర కూడా ఒకవైపు చందాలు వసూలు చేస్తూ ఆ వినాయక నిమజ్జనానికి, ఆ వినాయక నవరాత్రులు కూడా కొలువు తీరడానికి అయితే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. కానీ వాళ్ళు మేము వినాయక నిమజ్జనానికి మేము చందాలు ఇయ్యము, ఒకవైపు చందాలు మేము ఇచ్చే పొజిషన్ లో లేమనే కోణంలో కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితుల నేపథ్యంలో ఆ వాళ్ళు వినాయక నిమజ్జనం అయిపోయిన అనంతరం కూడా వాళ్ళ నలుగురిని, అంటే ఆ ఒకే కులానికి సంబంధించిన నలుగురిని కుల బహిష్కరణ చేస్తున్నట్టుగా కుల పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. అయితే ఇంత మోడర్న్ యుగం ఉంటుంది, ఒకవైపు కులాలు మతాలు అనేటి అందరూ కలిసిమెలిసి ఉండాలని ఇప్పటివరకు ఎన్నో సోషల్ మీడియాలలో కావచ్చు, ఒకవైపు ఎవరైనా కానీ చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఆ కుల బహిష్కరణ ఇప్పుడు కూడా కొనసాగుతుందంటే ఒకవైపు గ్రామానికి సంబంధించిన వారే కాదు, జగిత్యాల జిల్లాలో కూడా ఇది ఒక హాట్ టాపిక్ గా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఓన్లీ వినాయక చందా ఇవ్వకపోవడంతో మమ్మల్ని కుల బహిష్కరణ చేశారనే కోణంలో కూడా నలుగురు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అంటే ఇప్పటి వరకే మరి వాళ్ళు పోలీసులను ఆశ్రయిస్తారా, దీనిపైన పోలీసులను ఆశ్రయిస్తే వాళ్ళు పోలీసులు ఏ విధంగా దీనిపైన నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే ఈ కుల బహిష్కరణ అనేది కూడా ఎప్పుడో గతంలో ఉంటుండే, కానీ అది మళ్ళీ ఇప్పుడు రిపీట్ కావడంతో కూడా ఎటువంటి చర్యలు తీసుకున్న వారిపైన మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు పోలీసులు దీనిపైన అనే కోణంలో కూడా ఒకటి చూడాల్సిన అవసరం అయితే ఉందనే చెప్పవచ్చు. ప్రత్యేకంగా అది నవరాత్రులు ఉన్నాయి, వినాయక చందా అడిగితేనే వాళ్ళు కుల బహిష్కరణ చేశారని స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు నలుగురు సంబంధించి. వీళ్ళు కూడా దీంట్లో పెద్ద మనిషి అయితే ఎవరుంటారో ఆ సంఘానికి సంబంధించిన వ్యక్తి ఆ దాంట్లో ఎవరెవరు కలిసి కుల బహిష్కరణ చేస్తారో వాళ్ళపైన మాత్రం పోలీసులు కేసు పెట్టే అవకాశం ఉంటుందా, లేదంటే కంపల్సరీ మరి ఆ కుల బహిష్కరణ చేయవద్దు అని వాళ్ళకి నచ్చ చెప్పి ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తారనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉందని చెప్పవచ్చు Ramana.
Okay, thank you Ravinder.
Assembly సమావేశాలలో ఇప్పుడు నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇచ్చాను. ఈ ఇచ్చిన ఇంతసేపు ప్రజెంటేషన్ నాకు అసెంబ్లీలో కూడా ఈ మాదిరిగా ఇవ్వగలిగితే ప్రజల సమస్యలు బయటికి వస్తాయి. 175 మందిలో నీకు నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నీకు ఇంతే సమయం ఇస్తాం 5 నిమిషాలు అందరితో పాటు, దాంట్లోనే నువ్వు చెప్పాలా అని అంటే ఎవడు చెప్పగలుగుతాడు, ఏమని చెప్పగలుగుతాం? నేను ఇంతసేపు ప్రజెంటేషన్ ఇస్తే 3 టాపిక్ల మీద మీకు పూర్తి అవగాహన ఇప్పించిన. ఇంతసేపు మీరు నాకు అవకాశం ఇచ్చితే మరి లీడర్ ఆఫ్ the opposition అనే వ్యక్తి మాట్లాడినప్పుడు సమగ్రంగా తాను మాట్లాడే అవకాశము, పరిస్థితులు అసెంబ్లీలో స్పీకర్ ఇవ్వాల్సిన ధర్మం స్పీకర్కు ఉంది. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ. కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్న అపోజిషన్లో ఉన్నాయంటే అది లేదు. ఆ పార్టీని ప్రతిపక్షం ఎందుకంటంలా? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆ ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేవి ఉంటాడు, ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు. సభా అధ్యక్షునితో సమానంగా మైక్ ఇవ్వాల్సి వస్తుంది.
ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా. లేకపోతే రాజకీయాలకు అర్హులా ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని. శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు. తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని. రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ pawankalyan.
Tirumala Tirupati దేవస్థానం ఈవోగా ఐఏఎస్ అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు ఆయన కుటుంబ సభ్యులతో కలిసి తొలుత స్వామివారిని దర్శించుకున్నారు. ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్తో చైర్మన్ బిఆర్ నాయుడు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో ఈవో అనిల్ కుమార్ సింఘాల్కు వేద పండితులు స్వామి ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం ఇచ్చారు. 5 ఏళ్ల అనంతరం మళ్లీ ఈవోగా రావడం ఆనందంగా ఉందని అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. దేవుడి ఆశీస్సులతో రెండోసారి ఈవోగా అవకాశం వచ్చిందన్నారు.
రెండోసారి టీటీడీ ఈఓగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. స్వామివారి సేవ చేయడం, స్వామివారి భక్తులు సేవ చేయడం ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే 2017 నుంచి అక్టోబర్ 2020 దాదాపు మూడు సంవత్సరాలు 5 నెలల పాటు స్వామివారు కల్పించారు. మరి 5 సంవత్సరాల తర్వాత రెండోసారి టీటీడీ ఈఓగా రావడం, మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ గవర్నమెంట్స్గా టీటీడీ బోర్డు సభ్యునిగా కూడా పనిచేయడం జరిగింది.
ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి rajnews.